అందరికీ నమస్కారం. చెప్పి చేయకుండా ఉన్న నాయకులను చూసాము, అలాగే చెప్పకుండా చేసే నాయకులను కూడా చూసాం. ఇప్పుడు chandrababu గారు అయితే ఆ రెండో కోవకి చెందిన వ్యక్తి. అధికారంలోకి వచ్చిన వెంటనే నేను చెత్త పన్ను అయితే రద్దు చేస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. కానీ ప్రమాణ స్వీకారం చేయకముందే ఏపీలో చెత్త పన్ను రద్దు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అది చిత్తశుద్ధి ఉన్నటువంటి నేత చేసే పని. జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు చూడండి, నేను మద్యపాన నిషేధం చేస్తాను 5 ఏళ్లలో, చేసిన తర్వాతే ఓట్లు అడుగుతా అన్నాడు. చేశాడా? కానీ ఇక్కడ చెత్త పన్ను నిషేధిస్తామని చెప్పారు. ప్రమాణ స్వీకారం చేయకముందే చెత్త పన్నుని ఆ వసూలు చేయటం ఆపేయాలని చెప్పి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో దీని మీద అధికారిక ఆదేశాలు రేపు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వెలువడతాయి. అంటే చిత్తశుద్ధి అనేది ఎలా ఉంటుందనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఇక జగన్మోహన్ రెడ్డి మీద అత్యంత వ్యతిరేకం తెచ్చినటువంటి వాటిలో ఈ చెత్త పన్ను కూడా ఒకటి. ఒక పక్కేమో ఆస్తి పన్నుని ఏటా 15% పెంచుతుంటారు, కానీ అదే సమయంలో మళ్ళీ చెత్త పన్ను పేరుతో 50 రూపాయల నుంచి 150, 200 రూపాయల వరకు ఆయా ప్రాంతాలను బట్టి చెత్త పన్ను వసూలు చేయటం. అంటే ఏడాదికి 200 నుంచి 300 కోట్ల రూపాయలు రాష్ట్రంలో కేవలం చెత్త పన్ను నుంచి వసూలు చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి కంకణం కట్టుకోవడం. ఇంకా దరిద్రం ఏంటంటే చెత్త పన్ను కట్టకపోతే చెత్తను తీసుకెళ్లి షాపుల ముందు వేయటం, లేదా చెత్తను తీసుకెళ్లి ఆ చెత్త పన్ను కట్టని ఇంటి ఇళ్ల ముందు వేయటం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితులు చూసాం మనం చూసాం. బ్యాంకుల ముందు కూడా చెత్త వేసినటువంటి పరిస్థితులు మనం ఆ గతంలో చూసాం. అలాంటి పరిస్థితులు andhra pradesh లో ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే చెత్త పన్నుని కట్టవద్దని చెప్పి chandrababu గారే గతంలో పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపుకి ఆధారంగానే ఇప్పుడు చెత్త పన్ను వసూలు కూడా మానేశారు. అంటే chandrababu గారు చెప్పినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే క్రమంలో ముందడుగు వేస్తున్నారు అనటానికి ఇదొక ఉదాహరణ. చెత్త పన్ను అనేది ప్రజల్లో ఎంత వ్యతిరేకత తెచ్చిందంటే ఆల్రెడీ చెత్త పన్నే కాదు, ఆ చెత్త పన్ను కలెక్ట్ చేసే వాహనాల్లో కూడా మళ్ళీ తనకు కావాల్సిన వాళ్ళకి కట్టబెట్టి మళ్ళీ అదొక కుంభకోణం. క్లాప్ పేరుతో, క్లీన్ andhra pradesh పేరుతో అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి నిధులు కేటాయించి మళ్ళీ అదొక కుంభకోణం. సో ఇదంతా ఒకటి కాదు, రెండు కాదు, దీంట్లో చాలా అవకతవకలు ఉన్నాయి. సరే, ఇవన్నీ విచారణ అనేది తర్వాత కూడా జరుగుతుంది అనుకోండి. ఈ వాహనాలకు కానివ్వండి, ఇది కానివ్వండి, ఎంత ఖర్చుకు తీసుకొచ్చారు, ఎవరెవరికి కట్టబెట్టారు, కాంట్రాక్టర్ ఎవరికి ఇచ్చారు, ఈ టెండర్లో ఉన్నటువంటి అవకతవకలు ఏంటనేది బయటకు లాగుతారు. సో రేపటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీ చెత్తను రూపాయి కూడా కట్టకుండానే చెత్త వాళ్ళకైతే వేయచ్చు. ఆల్రెడీ ప్రభుత్వం వాళ్ళకి జీతాలు ఇస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటంటే ఆ చెత్త కలెక్ట్ చేసే వారికి ఇచ్చే, మున్సిపాలిటీ ఉద్యోగులకి ఇచ్చే జీతాలు మొత్తం కూడా ప్రజల నుంచే కలెక్ట్ చేయాలనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. అందుకనే చెత్త పన్నుని కలెక్ట్ చేసే ప్రయత్నం చేసి దాన్ని వాళ్ళకి జీతాలుగా ఇచ్చే ప్రయత్నం చేశాడు. సో ఇది రాష్ట్రంలో ఎంత దుమారాన్ని రేపిందో మనందరికీ తెలుసు. సో దీనికి సంబంధించిన ఒక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
సో జగన్మోహన్ రెడ్డి లాంటి చెత్త ప్రభుత్వం విధించినటువంటి చెత్త పన్నుని chandrababu గారు అయితే పూర్తి స్థాయిలో నిలిపివేశారు. సో చెత్త పన్ను వసూళ్ల నిలిపివేత, పట్టణ స్థానిక సంస్థలకు మౌలిక ఆదేశాలు, అధికారంలోకి వచ్చాక చెత్త పన్ను రద్దు చేస్తామన్న ఆ ఎన్డీఏ చెత్త ఆటోల పేరుతో అస్మదీయులకు ప్రజాధనం దోచిపెట్టిన ఆ జగన్ ప్రభుత్వం నగరాలు పట్టణాల్లో ఇళ్ల నుంచి చెత్త పన్ను వసూలు నిలిపివేశారు. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఆ వసూలు చేయొద్దని పుర నగరపాలక సంస్థలకు అధికారులు అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వచ్చిన వెంటనే పన్ను రద్దు చేస్తామని చెప్పి chandrababu గారు ఆ ఎన్నికల ప్రచారం సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన వాస్తవానికి chandrababu గారు ఇప్పటి వరకు కూడా వసూలు చేయొచ్చు. వాస్తవానికి ఈ మంత్ ఆయన ప్రమాణ స్వీకారం జూన్ 4 ఫలితాలు వచ్చాయి. సో అప్పటి వరకు కూడా వసూలు చేయొచ్చు, మళ్ళీ ఈయన ప్రమాణ స్వీకారానికి ఇంకా టైం ఉంది. కానీ chandrababu గారు ఎప్పుడైతే ఆ కౌంటింగ్ రోజు ఆయనే గెలుస్తున్నారు అని తెలిసిందో ఇక ఆ రోజు నుంచి కూడా చెత్త పన్ను బంద్, ఇక ఎవరు చెల్లించాల్సిన అవసరం లేదు. అంతకు ముందు కానివ్వండి తర్వాత కానివ్వండి ఇవి చెల్లించాల్సింది కూడా చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పి ఆ స్పష్టమైన ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక చెత్త సేకరణ పేరుతో జగన్ ప్రభుత్వం పట్టణ స్థానిక సంస్థల పరిధిలోని ఇళ్ల నుంచి నెలకు 30 రూపాయల నుంచి 150 రూపాయల వరకు వసూలు చేసేవారు. అంటే దాదాపుగా ఏడాదికి 200 కోట్ల రూపాయల భారం అయితే వేయటం జరిగింది. అయితే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక స్ట్రాటజీ అమలు చేశాడు. చెత్త పన్ను అనేది ప్రజల్లో వ్యతిరేకత తెచ్చింది. స్వయంగా వైసీపీ నేతలు ఇళ్ళకి వెళ్ళినప్పుడు చెత్త పన్ను కూడా కడుతున్నాం, ఇంకా మీరు మాకు ఇచ్చింది ఏంటంటే చెత్త కూడా పన్ను వసూలు చేస్తున్నారు కదా అని చెప్పి ప్రజలు దరిద్రం ఏంటంటే పన్ను కట్టకపోతే వాళ్ళు తీసుకెళ్తారు ఆ చెత్త, వీళ్ళు మాత్రం తీసుకెళ్ళి అక్కడ పడేస్తారు. చెత్త పన్ను కట్టకపోతే వాళ్ళు చెత్త సేకరించట్లా, మొండికేసి కూర్చున్నారు. చెత్తను ఇంట్లో అయితే ఎవరూ పెట్టుకోలేరుగా, భారమైనా కష్టమైనా కట్టాల్సిన పరిస్థితి. షాపుల నుంచి కలెక్ట్ చేయరు, వాళ్ళు ఏం చేసుకుంటారు చెత్త అంతా 2 రోజులుంటే వాసన వచ్చేద్ది, ఎవరు అటు పక్క వెళ్ళలేరు. కాబట్టి ఒక రకంగా బెదిరించి భయపెట్టి కట్టించుకోవడమే అది. దాంతో ఏం చేశారంటే ఎన్నికలకు ముందు కొద్ది రోజులు నిలిపివేసినట్టుగా డ్రామాలు ఆడారు. అంటే పూర్తి స్థాయిలో ఆదేశాలతో నిలిపివేయాల. కాకపోతే అధికారులు ఏంటంటే ఈ నెల కట్టించుకోవడం ఆపేయండి, ఎన్నికల ముందు నెల ఈ నెల వరకు కట్టించుకోవడం ఆపేయండి, కొద్దిగా వాళ్ళలో ప్రశాంతత వస్తుంది అని అధికారులకి కొన్ని మౌలిక ఆదేశాలు రాజకీయ నాయకులు ఇస్తే ఆ ఎన్నికల ముందు నెల మాత్రం కట్టించుకోవడం ఆపేశారు. కానీ అధికారికంగా ఆపల, పూర్తిగా ఆపల. అంటే ఒక ఏదో ఒక జీవో ద్వారా తీసుకొచ్చి చెత్త పన్ను నిషేధిస్తున్నామని చెప్పి చెప్పలా, టెంపరీగా ఆపేశారు. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకతను ఎన్నికల సమయంలో తగ్గించడానికి. ఇలాంటి దొంగ డ్రామాలు, పనికిమాలిన డ్రామాలు ఆడటంలో వైసీపీ పార్టీకి పెట్టింది పేరు. సో ఎన్నికలకు ముందు తాత్కాలికంగా నిలిపివేసి ప్రజల మెప్పు పొందేందుకు ప్రయత్నించినా సామాన్యులు ఉపేక్షించలేదు. చెత్త పన్ను వసూళ్లను టీడీపీ, జనసేన మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాయి. ఏటా 15% ఆస్తి పన్ను పెంచుతూనే మళ్ళీ చెత్త పన్ను వసూలు చేయడాన్ని అయితే నిలదీశారు. చెత్త సేకరణ పేరుతో అస్మదీయులకు కోట్ల రూపాయల ప్రజాధనం దోసిపెడుతున్నారన్న ఆరోపణలోనే ఇక క్లాప్ పేరుతో, క్లీన్ andhra pradesh పేరుతో ఇళ్ల నుంచి చెత్త సేకరించడాన్ని 2021 అక్టోబర్లో వైకాపా ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఆ వెంటనే చెత్త పన్ను కూడా వసూలు చేయాలని నిర్ణయించింది. గతంలో chandrababu గారు కూడా అనేక సందర్భాల్లో విమర్శించారు, చెత్త పన్ను వసూలు చేసే ఈ చెత్త ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలి, అదే చెత్త కుప్పలోకి ప్రభుత్వాన్ని పంపాలని చెప్పి chandrababu గారు పదే పదే చెప్తే ప్రజలు దాన్ని సీరియస్గానే తీసుకున్నట్టుగా ఉన్నారు. ఏదైతే ప్రజల నుంచి చెత్త పన్ను వసూలు చేసిన ఈ వైసీపీ పార్టీ ఉందో అదే చెత్తలోకి అయితే పంపడం జరిగింది. ఎంత దారుణంగా అంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. సో కర్ణుడు చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఓటమికి కూడా అనేక కారణాలు ఉన్నాయి. సరే, కారణాలు ఏమైనప్పటికీ కూడా అటు తీవ్రత ఎంత ఉంది అనేది చెప్పడానికి ఆయనకు వచ్చినటువంటి సీట్లే ఒక ఉదాహరణ. 151 నుంచి 11కు పడిపోయాడు. మీరు అది గమనించాలా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 151 సీట్ల నుంచి 5 ఏళ్లలో 11 సీట్లకు పడిపోయాడు అంటే తన పతనం ఏ స్థాయిలో సాగిందో అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడూ కూడా ప్రజల మెప్పు పొందే విధంగా పరిపాలన చేసిన వాడు నాయకుడు అవుతాడు. గెలవచ్చు, ఓడవచ్చు, నేను దాని గురించి మాట్లాడట్లా, గెలిపోవటములు సహజమే. కానీ ప్రజలను హింసించి నేను వారి నెత్తి మీదే కూర్చుని ఆ వారినే గుర్రాలుగా చేసి నేను స్వారీ చేస్తాను అంటే ప్రజలు ఉపేక్షిస్తూ ఉండరు. ప్రజల్లో అసలు సైలెంట్ ఓటింగ్ మనం మాట్లాడుకున్నాం ఎన్నికల ముందు, సైలెంట్ ఓటింగ్ ఏమైపోతుందో ఎవరికీ తెలియదు. అది వైసీపీకి అనుకూలంగా తెలీదు, కూటమికి అనుకూలమో అర్థం కాలేదు. కానీ ఆ వేవ్ అంతా కూడా ఒక సునామీలాగా కూటమి వైపు తిరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల్లో ఉన్న వ్యతిరేకతకు ప్రధాన కారణం. సో అందులో ఇలాంటి కారణాలు అనేకమైతే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ chandrababu గారు ఇచ్చిన హామీ ప్రకారం ప్రమాణ స్వీకారం చేయకముందే చెత్త పన్నును నిలిపివేస్తూ ఒక సంచలన నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. దీన్ని ఆంధ్ర రాష్ట్రంలో కోట్లాది మంది ప్రజలైతే స్వాగతిస్తున్నారు. ఎందుకంటే చెత్త పన్ను మీద ప్రజలు అనేక దరిద్రం ఏంటంటే చెత్త పన్ను ఇవ్వకపోతే పింఛన్లో వసూలు చేసేవాళ్ళంట, లేదా పథకాలు ఇవ్వమని చెప్పి బెదిరించేవాళ్ళంట. కొన్నిసార్లు పథకాలను హోల్డ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, పథకాలను రెన్యువల్ చేయకుండా. ఏంటంటే మీరు చెత్త పన్ను కట్టట్లేదు. సో అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు పూర్తిగా చెత్త పన్నునైతే క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చారు. సో అలాగా వేధించారు కాబట్టి ఈరోజు ప్రజలు కూడా వాళ్ళకి సమయం వచ్చినప్పుడు 5 ఏళ్లకు ఒకసారి ప్రజలకు అవకాశం వస్తుంది, అవకాశం వచ్చినప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. కానీ మొట్టమొదటిసారి andhra pradesh ప్రజలైతే ఒక అద్భుతమైన తీర్పునిచ్చారు. 2014లో జగన్మోహన్ రెడ్డి పాలన చూడలేదు కాబట్టి అప్పుడు దాదాపు 67 సీట్ల దాకా ఇచ్చినట్టున్నారు. బట్ 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తే ఎన్ని సీట్లు ఇచ్చారో చూసాం కదా, ఎన్ని సీట్లు ఇచ్చారు? 11 సీట్లు ఇచ్చారు. సో అది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. ఏది ఏమైనప్పటికీ వైసీపీకి అయితే ఇలాంటి అనేక మరి ఆ సలహాదారుడు ఎవరో చెత్త మీద పన్ను వసూలు చేయమన్నా ఆ చెత్త సలహా ఇచ్చిన చెత్త సలహాదారుడు ఎవరో మరి జగన్మోహన్ రెడ్డికే తెలియాలి. ఎందుకంటే ఆయన దగ్గర దాదాపు 40 మందికి పైగా సలహాదారులు ఉన్నారు. అందులో ఎవడో ఒకటి ఇచ్చిన చెత్త సలహా, అందులో డౌట్ లేదు. ఆ చెత్త కానీ కరెక్ట్ అయిన వాళ్ళని పెట్టుకున్నాళ్ళే. జగన్మోహన్ రెడ్డి కూడా తన తన మైండ్ సెట్కు అనుగుణంగా ఉన్న వాళ్ళని సలహాదారులుగా పెట్టుకున్నారు. వాళ్ళు కూడా ప్రజలు ఎట్టబోయినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందాలా, రాష్ట్రానికి ఆదాయం రావాలన్న ఉద్దేశంతోనే సలహాలు అయితే ఇచ్చినట్టున్నారు. అంటే ప్రజా సంక్షేమం అనేది పక్కన పడిపోయింది. ప్రజల్నే ఆర్థిక వనరులుగా మార్చి వాళ్ళనే పిండాల. మనం వాళ్ళకి ఇవ్వాల్సింది పోయి వాళ్ళే మనకి ఇవ్వాలా. మనం రూపాయి వాళ్ళకి చేతిలో పెడితే 10 రూపాయలు వాళ్ళ నుంచి పీకాల. అమ్మఒడికి రూపంలో ఇస్తే నానబుడ్డి రూపంలో పీకాల. ఫీజు రింబర్స్మెంట్ చేతిలో తల్లి చేతిలో పెడితే అక్కడ సర్టిఫికేట్లు రాకుండా వాళ్ళు అల్లాడిపోవాలా, ఎందుకంటే డబ్బులు ఎట్టెళ్ళవు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక కుట్రలకు తెరదీశారు. మొత్తానికి ప్రజలు కుట్రలను అయితే 5 ఏళ్ల తర్వాత పూర్తి స్థాయిలో గుర్తించారు. ఏదో చెప్పాడు కదా, మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి, లేకపోతే ఓటేయొద్దు అన్నాడు. అంటే ఎవరి ఇళ్లలోనూ మంచి జరగలేదు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదు. ఎందుకంటే మీరు మాటకు కట్టుబడాలా, పదే పదే మీరు చెప్పింది అదే కదా. సో ఆ మాటకు కట్టుబడాలా. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి పతనం ఏ స్థాయిలో సాగింది అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా దిగజారిపోయే స్థాయికి అయితే జరిగింది. ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉండడం తప్ప అంతకు మించి చేసేది లేదు. ఏదేమైనా chandrababu గారు తీసుకున్నటువంటి ఈ చెత్త పన్ను నిర్ణయాన్ని, అంటే ప్రమాణ స్వీకారానికి ముందే ఆయన తీసుకున్న నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.